గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ శాన్వి ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే సార్ ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి ఈ సందర్భంగా షర్మిల గారు అడిగే ప్రశ్నలకి కడపలో ఏంటి అంటే వైఎస్ఆర్ వాళ్ళ దగ్గర వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళ దగ్గర ఆన్సర్లు లేక ఇప్పుడు కంచుకోటగా ఉన్న వైఎస్ఆర్సిపి కంచుకోటగా ఉన్న కడపలో ఏంటి అంటే ఆ కడప జిల్లా బద్దలవ్వబోతుంది అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి అసలు ఏం జరగబోతుంది దీని గురించి ఏం మాట్లాడతారు కడప అంటే ప్రత్యేకం వైఎస్ఆర్ కుటుంబానికి అవును వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రస్థానం రాజకీయ ప్రస్థానం అతన్ని రాజకీయంగా నిలబెట్టింది రాష్ట్రవ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కడప పేరు చెప్తేనే వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక ఇమేజ్ కొందరికి కొంత అంటే లోకల్ ఇది ఉంటుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడుకు చిత్తూరు ఎట్లనో ఎన్టీ రామారావు కృష్ణా జిల్లా ఎట్లనో అట్లా ఒక లోకల్ ఫ్యాక్టర్ అనేది వైఎస్ కుటుంబానికి ఒక్కొక్క రాజశేఖర రెడ్డి కాదు టోటల్ వైఎస్ కుటుంబానికి అంటే ఇప్పుడు విభజన వచ్చింది కుటుంబంలో మొదట్లో వైఎస్ కుటుంబం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు రెడ్డి వాళ్ళ రవీంద్రారెడ్డి ఇప్పుడు వాళ్ళ మే అమ్మ బామ్మార్ది ఆయన కూడా పోటీ ఉండే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఎంటర్ అయిన తర్వాత వైఎస్ కుటుంబం అంటే మొత్తం కడప జిల్లాకు సంబంధించిన ఫ్యాక్టర్ మొత్తం కడప జిల్లా మొత్తం కూడా వాళ్ళ డామినేషన్లోనే ఉంటుందనేది ఒక అభిప్రాయం సీఎం కాకముందు నుంచి ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించినప్పటి నుంచి ఎనభై మూడు ఆ సమయంలో మంత్రి బాధ్యత మంత్రి పదవిగా యంగెస్ట్ మంత్రిగా కూడా రాజశేఖర రెడ్డి పనిచేయడం జరిగింది ఒక్కసారి మంత్రి పదవిగా చేయడం జరిగింది కానీ మధ్యలో ఎక్కడ కూడా మంత్రి పదవి చేయలేదు డైరెక్ట్గా ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది అయితే ఈ మధ్యకాలంలో కడప రాజకీయాలే అతన్ని నిలబెట్టడం జరిగింది కడప రాజకీయాల్లో మిగతాలు చాలామంది ఉన్నప్పటికీ రాయలసీమ రాజకీయాలకు సంబంధించి డిఎల్ రవీంద్రారెడ్డి మైసూరారెడ్డి పెద్ద పెద్ద నాయకులు ఉన్నప్పటికీ రాజశేఖర రెడ్డి ప్రాధాన్యం కూడా ఎక్కడ తగ్గలే కాంగ్రెస్ హైకమాండ్ కానీ ఇక్కడ కానీ ఎక్కడ తగ్గలే ఆ ఇంపాక్ట్ అనేది దాన్ని వారసత్వంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుకు తీసుకెళ్లడం జరిగింది ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలోనే కడప ఎంపీగా గెలవడం జరిగింది కం రాజశేఖర రెడ్డి హయాంలోనే రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి బాధ్యతలు స్వీకరించిన సమయంలో లోక్సభలో జగన్మోహన్ రెడ్డి మొదటిసారిగా ఎన్నికవడం జరిగింది అక్కడి నుంచి రాజకీయ వారసత్వం అనేది రాజశేఖర రెడ్డి కంటే ముందు కూడా రాజారెడ్డి కడప సర్పంచ్గా ఉండి ఆ పులివెందుల సర్పంచ్గా ఉండి రాజకీయాలని శాసించిండు అన్న దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి దాకా ఆ ఇంపాక్ట్ అనేది కడప జిల్లాలో వైఎస్ కుటుంబంపై ఉంది ఇప్పుడు వచ్చిన కొత్త సమస్య ఏంటంటే కుటుంబం అంతా ఒకటిగా ఉన్నప్పుడు ఎవరు ప్రశ్నించలేదు ఇప్పుడు కుటుంబం అంతా విడిపోయింది విడిపోయి ఉన్న వాళ్ళల్లో ప్రశ్నిస్తున్న వాళ్ళంటే తన సొంత చెల్లెలు తన సొంత చిన్నాయన బిడ్డ తన బంధువులు తనకు సంబంధించిన వాళ్ళే ప్రశ్నిస్తున్నారు బయట వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పడం ఈజీ కానీ ఇంట్లో వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పడం అనేది చాలా కష్టమైన మీరు మొదట ప్రశ్న అడిగారు ఏమడిగారు ఆ ప్రశ్నలకు జవాబు చెప్పలేక వైసీపీ తల్లడిల్లుతుందంటే బయట వ్యక్తులు ప్రశ్నించినప్పుడు వీళ్ళకి చెప్పడం అనేది చాలా ఈజీగా ఉంటుంది ఇంట్లో వాళ్ళు ప్రశ్నించినప్పుడు చెప్పలేక మౌనంగా ఉండడం అనేది ఒకటి వ్యూహాత్మకం అనుకోవచ్చు రెండోది వదిలేయడం అనొచ్చు అంటే దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం రెండు రకాలుగా ఉంటుంది అవతల మనల్ని విమర్శిస్తున్నప్పుడు దానికి సమాధానం చెప్పడం ఒక పద్ధతి సమాధానం చెప్పలేక దాన్ని వదిలేయడం మరొక పద్ధతి వదిలేస్తే పెద్ద పట్టించుకోవట్లేదు అనే పద్ధతిలో ఈ విధంగా చూసుకున్నట్టయితే కడప రాజకీయాలకు సంబంధించి ఇప్పుడు తను ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమైంది ఏది కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ స్థాయిలో ఉంది నూట కంటే తక్కువ ఓట్లు రావడం జరిగింది ఇప్పుడు గెలిచే పరిస్థితి ఉందో లేదో చెప్పలేం మనం కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎన్ని స్థానాల్లో గెలుస్తాది అంటే ఆ పార్టీ నాయకులే చెప్పలేని పరిస్థితి లోక్సభ స్థానాలు ఇరవై ఐదు ఉంటే ఎన్ని గెలుస్తారో చెప్పలేం కానీ మిగతా స్థానాల పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కడప స్థానం మాత్రం చర్చనీయాంశం అవుతుంది అది గెలిచినా ఓడినా ఆమెకు డిపాటి వచ్చినా రాకపోయినా ఒక చర్చని ఆ చర్చని మాత్రం లేవనెత్తింది అక్కడ కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ షర్మిల కాకుండా ఎవరు పోటీ చేసినా అసలు చర్చే ఉండకపోయేది ఆ చర్చ ఎట్లొచ్చిందంటే చర్చలోకి తీసు కాంగ్రెస్ పార్టీ అసలు జీరోగా ఉన్న కాంగ్రెస్ పార్టీని షర్మిల ద్వారా ఒక చర్చలోకి తీసుకొచ్చింది ఆ చర్చలోకి తీసుకొచ్చి కడపను రాయలసీమను చర్చలోకి తీసుకొచ్చింది ఆ చర్చ ఏ విధంగా ఉంటుంది అది గెలుస్తుందా ఓడిపోతుందా డిపాజిట్ వస్తుందా వేరే విషయం బట్ ఈ ఎన్నికలు అయ్యేంత వరకు మాత్రం ఈ రాజకీయాలకు సంబంధించిన చర్చ కొనసాగుతూనే ఉంటది కింది స్థాయి నాయకులు కూడా కొంతమంది సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తుంటారు జగన్మోహన్ రెడ్డి స్థాయి వ్యక్తులు లేకపోతే ఆయన పక్కన ఉండే అంతరింగ్లో పెద్ద స్థాయి మంత్రులు చెప్పకపోయినప్పటికీ లోకల్ ఉండే లీడర్స్ ఖచ్చితంగా శర్మలకు ఆన్సర్ చెప్పే ప్రయత్నం చెప్తూ ఉంటారు ఆ ప్రయత్నంలో విమర్శలు ప్రతి విమర్శలు కడపరాజకీయాల్లో ఉంటూ ఉంటాయి సార్ ఇప్పుడు మీరు ఇందాక ప్రస్తావించినట్టు ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉండేటప్పుడు అది కాంగ్రెస్ కంచుకోటగా ఉండేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏంటంటే వైఎస్ఆర్ పార్టీకి కంచుకోటగా మారింది ఇప్పుడు శర్మల గారు ఏంటి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మారే అవకాశం అక్కడ అక్కడి నుంచి డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ అయిపోయింది మనం చూసుకున్న రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన కంచుకోట ఆ ట్రాన్స్ఫర్ జగన్మోహన్ రెడ్డికి అయింది ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంచుకోటను చేయాలంటే ఆ కంచుకోట జయ రాజశేఖర్ రెడ్డిది ఆల్రెడీ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ తీసుకొని రావాలి ఒకవేళ షర్మిల ఒక్కతే ఉండి ఉంటే రాజశేఖర్ రెడ్డికి ట్రాన్స్ఫర్ అయింది ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ తీసుకొస్తుందా ఫార్టీ తీసుకొస్తుందా థర్టీ తీసుకొస్తుందా అప్పుడు ఏమవుతుంది డివిజన్ అవుతుంది అంటే రో ఆ కోట అనేది రెండు రెండు డివిజన్లుగా మారుతుంది ఈమె ఎంత పార్టీని తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి వారసత్వం రాజశేఖర రెడ్డి కోట రాజశేఖర రెడ్డి అభిమానులు రాజశేఖర రెడ్డి ఓటర్లంతా కూడా డైరెక్ట్గా ఎలాంటి మొహమాటాలు లేకుండా కాంగ్రెస్తో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డికి షిఫ్ట్ అయ్యారు నైంటీ పర్సెంట్ షిఫ్ట్ అయ్యారు అనుకోండి ఇప్పుడు ఆ షిఫ్టింగ్లో షర్మిలు ఎంతవరకు తీసుకొస్తుంది ఆ షిఫ్టింగ్ని టోటల్గా నైంటీ పర్సెంట్ తీసుకొచ్చే అవకాశం ఉండదు రాజశేఖర్ రెడ్డి నుంచి డైరెక్ట్గా అయితే తీసుకురాగలేదు అది మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా రా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి నుంచి తీసుకురావాలి ఆ తీసుకొచ్చే క్రమంలో వీళ్ళిద్దరి మధ్య టీడీపీ లాభం పొందుద్దా వీళ్ళిద్దరు చీల్చుకున్నట్టయితే ఈ కోటను బద్దలు కొట్టుకున్నట్టయితే అల్టిమేట్గా లాభం పొందేది ఎవరు అక్కడ ప్రత్యర్థి పార్టీ వీళ్ళకంటే షర్మిల కంటే బలమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ కంటే బలమైన పార్టీ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఉంది ఈ వీళ్ళ మధ్య ఓట్ల మధ్య వచ్చినప్పుడు ఖచ్చితంగా అది టీ టీడీపీకి లాభించే అవకాశం ఉంది ఈ లక్ష్యం కూడా షర్మిల లక్ష్యం ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్తుంది కానీ నన్ను గెలిపించాలని చెప్తున్నట్టుగా ఎక్కడ నాకు కనిపించలేదు జగన్మోహన్ రెడ్డి అంతకుడు లేకపోతే బా బాబాయిని చంపించిన దాంట్లో పాత్ర ఉంది సూత్రధారుడు పాత్రధారుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావద్దని చెప్తున్న సందర్భంలో మా కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తామని ఎక్కడ చెప్తలేదు అంటే న్యాయం కోసం మాత్రమే పోరాడుతున్నాం అంటే ఈయన ఓడిపోతే గెలవాల్సింది ఎవరు జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే టీడీపీ అంటే టీడీపీ గెలుపు కోసం ప్రయత్నించే భాగంలో అందుకే టీడీపీ మన వైసీపీ వాళ్ళ విమర్శలు కూడా నువ్వు పెయిడ్ ఆర్టిస్ట్ అని చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకొని పనిచేస్తున్నావు అనే ఆరోపణలు ఎందుకు వస్తున్నావు అంటే నీకు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏంటంటే గెలిచినా గెలకపోయినా మేమే అధికారంలోకి వస్తాం మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది మేము జగన్మోహన్ రెడ్డిని బోధించగలిగే శక్తి మా కాంగ్రెస్ పార్టీకే ఉందని అది తర్వాత విషయం ఇప్పుడు ఏదైనా గేమ్ ఆడటప్పుడు నేను గెలుస్తానే వెళ్తారు కానీ ముందే మేము పక్కువ కప్పొస్తుందని ఎవరు ఆడరు ఆ విధంగా చూసుకున్నట్టయితే అది ఎంతవరకు ఈ ఈ డిఫెన్స్ను ఈమె ఫేస్ చేయాల్సి ఉంటుంది నువ్వు గెలుస్తలేవు అవతలని గెలిపించడానికి నీ ప్రయత్నం ఏందనే దీన్ని కూడా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది ఇవన్నీ ప్రశ్నలు కూడా ఆమెకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది ఒకవేళ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి గెలిచినట్టయితే ఖచ్చితంగా కూడా ఇది ఈమె ఎఫెక్ట్ ఉంటుంది చూడాలి ఇవి ఈమె ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుంది తను గెలిచే అవకాశం ఎంత ఉంది కడపల ఎంతమందిని గెలిపించే అవకాశం ఉంటుంది దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డికి ఎంత డ్యామేజ్ చేస్తుంది ఆ డ్యామేజ్ వల్ల జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు అధికారాన్ని కోల్పోతారు ఈ అధికారాన్ని కోల్పోయే క్రమంలో ఒకవేళ టీడీపీ అధికారంలోకి వచ్చినట్టయితే ఈమె పాత్ర ఎంత ఉంటుంది ఈమె ఒక్క పాత్రతోటే ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఒక వ్యక్తితో ఒక పా ఒక ఇష్యూతో రాదు రకరకాల ఇష్యూలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతలు ఆల్రెడీ ఐదేళ్ల పరిపాలనా కాలంలో మూడు రాజధానులకు సంబంధించిన అంశం ఒకటి దాంతోపాటుగా రోడ్లు డబ్బుల చేయలేదు అభివృద్ధి చేయలేదు ఇవన్నీ కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి దానికి ఇది ఒకటి యాడ్ అనుకో అన్ని యాడ్ అయినప్పుడే చంద్రబాబు నాయుడు కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితం కావడానికి చాలా అంశాలు దోహదపడ్డాయి ఇరవై మూడు సీట్లు అంటే చాలా తక్కువ సీట్లు అని చెప్పవచ్చు నూట డెబ్బై ఐదు స్థానాలకు ఇరవై మూడు సీట్లు అంటే అంత పెద్ద నెగిటివ్ లేకుండా నేనేం చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు మీద పెద్ద వ్యతిరేకత కూడా లేదని చెప్పొచ్చు మొదటిసారి అధికారంలోకి వచ్చాడు కొత్త రాష్ట్రం ఏదో కొత్త రాజధాని కట్టే నిర్మాణంలో ప్రయత్నం చేస్తున్నాడు కొంత డెఫిష్యూట్ ఉన్న రాష్ట్రం తెలంగాణ లాగా మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం కాదు డెఫిష్యూట్ ఉన్న రాష్ట్రం అయినా కానీ ప్రజలు మార్పు కోరుకున్నారు ఎలాంటి మార్పు కోరుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఏమడిగాడు ఒక ఛాన్స్ ఇవ్వండి నాకు ఒక్కసారి అవకాశం ఆ అవకాశాన్ని అందరూ ఇవ్వడానికి ప్రయత్నించారు అందరూ చంద్రబాబు నాయుడుకి తక్కువ సీట్లు రావడం జరిగింది చంద్రబాబు నాయుడుకి ఇరవై మూడు సీట్లు వచ్చేంత మరి అంత వ్యతిరేకత అయితే అప్పట్లో అంతర్బిష్లు లేదని చెప్పొచ్చు కానీ ఒక అవకాశం ఇచ్చి చూద్దామనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాకపోతే వెంటనే వ్యతిరేకత కూడా వస్తుంది మనం మనం చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఎవరన్నా పిల్లలకి ఎవరికన్నా నైంటీ మార్క్స్ వస్తాయని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తే మనకి ఎయిటీ వస్తే డిసప్పాయింట్ అయ్యింది అదే థర్టీ థర్టీ ఫైవ్ మార్క్స్ వస్తే అనుకోని కానీ థర్టీ సిక్స్ మార్క్స్ వస్తే హ్యాపీ ఫీల్ అయ్యింది అదే ఇటు ఫెయిల్ అవుతుంది అన్నాడు పాస్ అయ్యడం జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడం జరిగింది ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వడం అనేది కష్టం ఆ పరిపాలనలో కొత్త రాష్ట్రము ఆ సందర్భంగా ఈ ఎక్స్పెక్టేషన్ రీచ్ కాకపోతే వెంటనే వ్యతిరేకత కూడా వస్తుంటుంది ఆ వ్యతిరేకత ఎంతుంటుంది ఇప్పుడు ఈ షర్మిల ఛాలెంజ్ ఎంతవరకు వర్కౌట్ అయింది షర్మిల కడపలో ఓడించగలదా తను గెలుస్తుందా తన ప్రత్యర్థిని ఓడించి మరో పార్టీకి లాభం చేకూరుస్తారా ఇవన్నీ కూడా ప్రశ్నలు రేపు ఎన్నికల తర్వాత బయటపడే అవకాశం కనిపిస్తుంది యా సార్ మీరు చెప్పినట్టు కడపలో శర్మలా గారు గెలుస్తారా లేదంటే పక్క పార్టీ వాళ్ళని అనేది వేచి చూడాలి థ్యాంక్ యూ సో మచ్ సార్